నమస్తే అండి. ఎన్నికలకు ముందు కూటమి నాయకులు అనేక దుష్ప్రచారాలు, అవాస్తవాలు చెప్పారు అనేటటువంటి విధంగా ఇప్పుడు వారి మాటల్లోనే ఇప్పుడు తెలుస్తుంది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి రంగులు పిచ్చివాడు, ఒక సైకో, గ్రామ సచివాలయాలకు 3000 కోట్ల వరకు కూడా దుబారా చేశాడు, ఖర్చు పెట్టేశాడు. అలాగే ఇంకొక వ్యక్తి ఏమొచ్చి జగన్మోహన్ రెడ్డి రంగులు పిచ్చివాడు, సుమారు 2000 కోట్లకు పైబడి ఖర్చు చేసేశాడు అని చెప్పడం ఎన్నికలకు ముందు. ఆ తర్వాత తీరామాసు చూసి వాళ్ళు ప్రభుత్వంలోనికి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు శాసనమండలిలో ఆ నాయకులు ఏం చెప్తున్నారు, అది వాస్తవాలు అవాస్తవాలు ఏంటి, దుష్ప్రచారాలు ఏ విధంగా చేశారనేది ఒకసారి వారి మాటల్లోనే ఇప్పుడు మనం చూద్దాం.
రంగుల పిచ్చోడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. 3000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులేసుకోవడానికి.
వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి 1300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. రంగులు మార్చుకోవడానికి, రంగులు తీయడానికి 1000 కోట్లు ఖర్చు పెట్టాడు. 2300 కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం.
2019-24 పంచాయతీ భవనాలకు గ్రామ సచివాలయాలు రంగులు వేయడానికి 101.81 కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష.
3000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులేసుకోవడానికి.
గ్రామ సచివాలయాలు రంగులు వేయడానికి 101.81 కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష.
2300 కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం.
గ్రామ సచివాలయాలు రంగులు వేయడానికి 101.81 కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష.
అయితే ఈ వీడియో ఇప్పుడు వారి మాటల్లోనే మనం చూస్తే ఎటువంటి అవాస్తవాలు చెప్పారు, ఇది ఏమైనా ఒక న్యాయంగా ఉందా అనేటటువంటి విధంగా కూడా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.